పేదింటి పాటల పూదోట, ఉద్యమాల ముద్దు బిడ్డ, ఆధిపత్య వర్గాల పాలిట సింహస్వప్నం మన భువనగిరి బిడ్డ belli lalitha 26వ వర్ధంతి సందర్భంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కువసారి చూడొచ్చు. belli lalitha అంటే ఓ తిరుగుబాటు, ఓ సామాన్యుడి విప్లవ పోరుబాట, సమస్యలకే సవాలు విసిరి పేదల పక్షం నిలిచి పోరాడిన వీరవనిత, తన ఆట పాటలతో ప్రజా సమస్యలపై గలమెత్తిన ప్రజా గాయని. అప్పటి నిరంకుశ చంద్రబాబు పాలన, హోంమంత్రి మాధవరెడ్డి ఆధిపత్య రాజకీయాలకు ధిక్కరించి పేదల పక్షం నిలిచి భువనగిరి విప్లవ ముద్దుబిడ్డ belli lalitha 26వ వర్ధంతి సందర్భంగా పూర్తి స్థాయిలో ఒక ప్రత్యేక కథనం. belli lalitha నిరుపేద కురుమ కుటుంబంలో జన్మించింది. ఆమెకు అన్న బెల్లి కృష్ణ ఇద్దరు తోబుట్టులు. పేదరికంతో ప్రాథమిక విద్య చదవలేక కుటుంబ భారాన్ని మోయడానికి లలిత చిన్నతనంలో భువనగిరి దగ్గరలోని ఒక స్పిన్నింగ్ మిల్లులో కార్మికురాలుగా చేరింది. అదే సమయంలో తాను కార్మికులుగా పనిచేస్తూ తన చుట్టూ ఉన్న సమాజాన్ని చదివించింది. అయితే ఆమె 26 ఏళ్లు నిండకుండానే ఇద్దరు పిల్లల తల్లైంది. తనదైన జీవితం నేర్చుకున్న అనుభవాలు, ఫ్యాక్టరీలోని కార్మిక సంఘం ద్వారా వచ్చిన చైతన్యం అన్నీ కలిసి ఆమెను చైతన్యపు దీప్తిగా తీర్చిదిద్దాయి. భువనగిరిలో ఆమెకు ఓ నిత్య చైతన్య జ్వాలై వెలిగిన పరిస్థితి కనబడుతుంది. సో భువనగిరిలో బస్తీలలోని సమస్యల పరిష్కారానికి, ముఖ్యంగా నీటి సమస్య పరిష్కరించేందుకు ఉద్యమం చేపట్టింది. మహిళలను చైతన్యపరిచి సంఘటితం చేసేందుకు మహిళా స్రవంతిని ఏర్పాటు చేసింది. మహిళల హక్కుల కోసం యువతలో పెరిగిపోయిన గుట్కా, పాన్ పరాగ్, సారా లాంటి వ్యసనాలకు వ్యతిరేకంగా పాటలు కట్టి ఊరూరా ప్రదర్శనలిచ్చింది. యువతలో చైతన్యం పెంచి సంఘటితం చేసి ఉద్యమాలకు బాటలు వేసింది. భువనగిరిలో వ్యభిచార నిర్మూలన కమిటీలను ఏర్పాటు చేసి పడుపు వృత్తికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని నడిపింది. వ్యభిచార నరకకూపంలో మగ్గిపోతున్న యాదమ్మ అనే అమ్మాయిని రక్షించి తల్లిదండ్రుల చెంతకు చేర్చింది. ఎక్కడ ఏ సమస్య కోసం ప్రజలు పోరాడుతున్నా అక్కడ ప్రత్యక్షమై తనదైన పాటలతో మాటలతో ప్రజలను చైతన్యపరిచేందుకు జీవిత కాలాన్నంతా వెచ్చించింది. 1997 మార్చిలో జరిగిన మొట్టమొదటి దగాపడ్డ తెలంగాణ సభను విజయవంతం చేయడంలో belli lalitha ముఖ్య పాత్ర పోషించింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ నినాదం గురించి చాటుమాటుగా గుసగుసగా చర్చించుకుంటున్న నేపథ్యంలో మొట్టమొదటిసారి బహిరంగ సభ ద్వారా తెలంగాణ నినాదానికి జీవం పోసిన కృషిలో belli lalitha పాత్ర ఎనలేనిది. భువనగిరి సభ మొదలు నుంచి మెదక్, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాలో తెలంగాణ పాటలకు పర్యాయ పదంగా మారింది belli lalitha. ఇక తెలంగాణ జనసభ కార్యక్రమాలలోనే పాల్గొంటూ తెలంగాణ కళామండలి రాష్ట్ర కో కన్వీనర్గా బాధ్యతలు స్వీకరించింది. తెలంగాణ పాటే జీవితంగా ఎంచుకున్నది. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ ఉద్యమానికి జీవాలు పోసింది belli lalitha. ఇక తన చుట్టూ ఉన్న సమాజంలోని సకల చెడులు, దురలవాట్లను ఆమె పాటే నిరసించింది. ప్రాంతీయ అసమానతలను ప్రశ్నిస్తూ పాలకులను నిలదీయడమే మొత్తంగా తన లాంటి శ్రామిక ప్రజల జాతి జనుల విముక్తి గీతాన్ని ఆమె గొంతెత్తి పాడింది. ఇది పాలకులకు కంటగింపు అయింది. రాజ్యం కక్షగట్టి కత్తి నూరింది. విముక్తి పాటలు పాడిన గొంతును తెగ నరికింది. కాలికి గజ్జకట్టి ఆట ఆడి పాట పాడినందుకు ఆడి పాడిన అవయవాలను ఖండ ఖండలుగా 17 ముక్కలుగా నరికింది రాక్షస రాజ్యం. 1999 మే 26న సాయంత్రం ఎప్పట్లాగే తాను పని చేసుకున్న స్పిన్నింగ్ మిల్లు నుంచి ఇంటికి వచ్చింది. మరో గంటలో తిరిగి వస్తానని బయటికి వెళ్ళింది. అంతే, రోజులు గడుస్తున్న ఆచూకీ లేదు. నిత్యం తమ కళ్ళ ముందు తిరిగే belli lalitha ఏమైందో తెలపాలని భువనగిరి ప్రజలు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా రోడ్లపైకి వచ్చి పాలకులను నిలదీస్తారు. belli lalitha అన్న బెల్లి కృష్ణ తనకున్న అనుమానాలతో కొందరు ప్రమేయం ఉందని వారి కుట్రలకి బలైపోయిందని పూర్తి స్థాయిలో కూడా వెంటనే తన చెల్లిని రక్షించాలని ప్రభుత్వాన్ని కోరాడు. ఇక తెలంగాణ జిల్లాలో belli lalitha ఆచూకీ తెలంగాణ పాలన ప్రజలు పెద్ద ఎత్తున కదిలి ప్రదర్శనలు చేశారు. ధర్నా రాస్తారోకోలతో ప్రభుత్వ దమన నీతిని ఖండించింది. ఇంతలో నాలుగో రోజు భువనగిరి తూర్పు భాగాన ఉన్న దర్గా సమీపంలో వ్యవసాయ బావులలో ఏవో మానవ శరీరాల భాగాలు నీటిపై తేలియాడుతున్నాయని ప్రచారం జరిగింది. అంతే, ఒక్కసారిగా భువనగిరి ఉలిక్కిపడింది. అనుమానం వచ్చి అనుమానించిందంతా ఘోరంగా జరిగి ఉందని భువనగిరి విలవిలలాడింది. లలితను కుట్రపూరితంగా ప్రభుత్వమే హత్య చేయించిందని ప్రజలంతా ఆరోపించారు. అయినా ప్రభుత్వం శరీర భాగాలను ప్రజలకు చూపించకుండా belli lalitha కావని బుకాయించింది. లలిత ఎక్కడో నక్సలైట్ పార్టీలో దళాల్లోకి వెళ్ళి ఉంటుందని ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. అయితే బెల్లి లలితను అలా ముక్కలు ముక్కలుగా నరికి చంపాల్సిన అవసరం తమకు లేదని, చంపితే అలాంటిదే బహిరంగంగా ఎన్కౌంటర్ చేస్తాం కదా అని అప్పటి జిల్లా పోలీస్ అధికారి ప్రకటించారు. అసలు శరీర భాగాలు ఎవరివో తెలియాల్సి ఉందని చెప్పుకొచ్చారు. ప్రజల నుంచి వస్తున్న ఒత్తిడి, నిందితులను ప్రభుత్వం కొమ్ము కాస్తుందని విమర్శలు రావడంతో చివరికి ఇద్దరు అనుమానితులను తెర మీదకి తీసుకొచ్చారు. ఆ ఇద్దరి చేత అనేక అసత్యాలు చెప్పించారు. belli lalitha వ్యక్తిగత కక్షలలోనే ఆమె విరోధులు చంపారని చెప్పడానికి ప్రభుత్వం పడరాని పాట్లు పడింది. అయితే belli lalitha జీవితం, వ్యక్తిత్వం తెలిసిన వారెవరూ ప్రభుత్వ దుర్మార్గ ప్రచారాన్ని నమ్మలేదు. నమ్మకపోగా ఒక ఆడకూతుర్ను రాక్షసంగా ముక్కలు ముక్కలు నరికి చంపి పై అపనిందలు వేస్తున్నారని ప్రజలందరూ కూడా ఈసడించుకున్నారు. belli lalitha హత్య చేసి తెలంగాణ నినాదాన్ని, వాదాన్ని రూపం మార్చడానికి పాలకులు కుట్రపూరితంగా హత్య చేశారు. ఇక పాలకుల కుట్రలను ప్రజలు అర్థం చేసుకుని ఓడించగలిగారు. belli lalitha గొంతును తెగ నరికిన తెలంగాణ పాటను ఆపమని కలగన్న పాలకుల పగటి కలను వమ్ము చేస్తూ తెలంగాణ పాటను లక్షలాదిగా ప్రజలు అందుకున్నారు. ఇక వలస పాలకులు పారిపోక తప్పదని పరిస్థితులు తెచ్చారు. ఇదంతా belli lalitha త్యాగాలలో నుంచి వచ్చిన వారసత్వం. belli lalitha జీవితం ఓ త్యాగం ఒక ఎత్తైతే ఆ కుటుంబంపై జరిగిన దాడి, హింస భయంకరమైనది. belli lalitha చెల్లె భర్త ముక్క కర్ణాకర్, అక్క భర్త శ్రీరాములు ఈ రాజ్యమే నరహంతకంగా నయీం ముఠా చేత దుర్మార్గంగా హత్య చేయించింది. మలిదశ తెలంగాణ పోరాటానికి తన ఆట పాటలతో ఊపిరిలూదిన తెలంగాణ ముద్దుబిడ్డ belli lalitha ఈ ప్రాంత ప్రజలకు ఎప్పటికీ చిరస్మరణీయురాలి అంటూ కూడా ప్రత్యేక కథనాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి belli lalithaకు సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం ఆనాడు పాటలు పాడి పూర్తి స్థాయిలో అన్ని వర్గాలను కూడా పూర్తి స్థాయిలో ఏకతాటికి తెచ్చి ఒకే కంఠం మీద నినాదించి తెలంగాణ రాష్ట్రం కోసం, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కోసం, ఈ సమాజంలో జరుగుతున్న చెడును పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూకటి వేళ్లతోనే చెరిపివేసే ప్రయత్నం చేసింది belli lalitha. So belli lalitha లేకపోవడం కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత belli lalitha ఉంటే బాగుండేదని చాలామంది కూడా అన్న పరిస్థితులు, విన్న పరిస్థితులు కూడా మనం చూసాం. ఇక దాంతోపాటుగా మరొక